హైదరాబాద్ ప్రజలపై సీఎం రేవంత్ పగబట్టారని విమర్శించారు కేటీఆర్. మూసీ ప్రాజెక్టు కోసం 1,50,000 కోట్లు ఖర్చు చేస్తారా అని ప్రశ్నించారు. అయితే దీనికి కౌంటర్ ఇచ్చారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
రేవంత్ రెడ్డి అడ్డిమారి గుడ్డి దెబ్బల ముఖ్యమంత్రి అయిపోయి 10 నెలలైంది. హైదరాబాద్లో మీరు ఎవ్వరు ఓట్లు వేయలే, అంబర్పేటలో మీరు అందరూ వెంకటేశ్వరకే వేసిర్రు, హైదరాబాద్లో మొత్తం మనకే వేసిర్రు. అందుకే హైదరాబాద్ మీద పగబట్టిండు. ఏమో నాకు ఒక్క ఓట్లు వేయలే, ఈ గరీబ్ వాళ్ళందరూ కాంగ్రెస్ ఖిలాఫ్ ఉన్నారు, ఇట్లనన్నా చేసి వీళ్ళను కూలగొట్టి ఆగం చేయాలి మీ బతుకులని చెప్పి ఇలా పగబట్టిండు రేవంత్ రెడ్డి.
కేటీఆర్ అడుగుతా, నువ్వు పోదాం ఏ ఊరికైనా పోదాం నల్గొండ జిల్లాలో, మీకు ఫ్లోరైడ్ నీళ్ళు వస్తున్నాయా, మిషన్ భగీరథ నీళ్ళు వస్తున్నాయా అడుగుదాం కేసీఆర్.
20 సంవత్సరాల హోమ్ లోన్ని 10 సంవత్సరాలకి తగ్గించుకొని 30 లక్షల వడ్డీని ఏ విధంగా ఆదా చేయాలో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్లస్ మూసీతోని మీరు బతకగలుగుతుండ్రా? ఎందుకు ఇంత నల్గొండ అంటే కోపం నీకు? మన ఘోరంగా ఒక్కొక్కటి 60-70 వేలతో ఓడగొట్టినందుక
2400 కిలోమీటర్ల పొడవు మీద నమామి గంగా అనే ప్రాజెక్టు తీసుకున్నాడు. దానికి మోడీ సర్కార్ ఇప్పటిదాకా ఖర్చు పెట్టింది 20,000 కోట్లు. 20,000 కోట్లు 2400 కిలోమీటర్లు. కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడు ఎరికేనా, మూసీ మొత్తం ప్రాజెక్టు 55 కిలోమీటర్లట. ఏడ ఆడికెళ్ళి మంచిరేవుల కాడికెళ్ళి ఇక్కడ కింద నాగోల్ దాకా, ప్రతాప సింగారం దాకా 2400 కిలోమీటర్ల గంగకేమో 20,000 కోట్లట. కానీ రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే 55 కిలోమీటర్ల మూసీకేమో 1,50,000 కోట్లు ఖర్చు అవుతుందట.
ఈడ 1.5 లక్షల కోట్లకి ఎస్టిమేటే వేయలే. వాడు చదువుకుండా, వాడు ఈ కేటీఆర్ ఏడు చదువుకుంటే అర్థం కావాలి. అమెరికా పోయిన డౌట్ ఏంటంటే వాడు గుంటూరులో చదువుకున్నట్టుండు, అమెరికా పోయినట్టు చెప్పి యాక్షన్ చేసిండు. ఆ డిపిఆర్ కాదు 1.5 లక్షల కోట్లు, 1.5 లక్షల కోట్లైనా ఖర్చు పెట్టాలి. నా డిమాండ్ సీఎం గారికి 1,00,000 కోట్లు కాదు, ఎంతైనా పెట్టు నువ్వు, మేము బతకలేకపోతున్నాం నల్గొండలా.